Megastar Chiranjeevi.
ఫేసుకున్న వాల్యూ ఏమిటో మీకు తెలియదు.
రాననుకున్నారా, రాలేననుకున్నారా?
ఇండస్ట్రీలో పెద్ద దిక్కుగా ఉండే chiranjeevi ఎవరికి ఏ కష్టం వచ్చినా నేనున్నా అంటూ ముందుకొస్తుంటారు. ఒక్క సినీ రంగ సమస్యలే కాదు, బయట ఇంకెవరికి ఎలాంటి ఇబ్బంది ఉన్నా కూడా స్పందిస్తూ ఉంటారు. తాజాగా బెంగళూరు సమస్యకు సంబంధించి స్పందించారు మెగాస్టార్. కర్ణాటక రాష్ట్రంలో గత నెల రోజులుగా తాగునీటి సమస్య ప్రజలను ఇబ్బందులకు గురిచేస్తోంది. ఈ నీటి సమస్యపై Tollywood star hero megastar Chiranjeevi స్పందించారు. దీనికోసం తన ట్విట్టర్ ఖాతాలో నీటి సమస్యపై కన్నడ భాషలో చిరు ట్వీట్ చేశారు. తన ట్వీట్లో మెగాస్టార్ ఇలా రాసుకొచ్చారు. ఈ తప్ప కొంచెం పొడుగ్గా ఉన్న పాయింట్ చిన్నదే కానీ చాలా ముఖ్యం. మనందరికీ తెలిసినట్లుగా నీరు అత్యంత విలువైన వస్తువు. నీటి కొరత రోజువారీ జీవితాన్ని కష్టతరం చేస్తోంది. బెంగళూరులో నేడు నీటి కొరత ఏర్పడచ్చు, రేపు ఎక్కడైనా జరగచ్చు. కాబట్టి నీటి సంరక్షణకు తోడ్పడే ఇళ్లను నిర్మించాల్సిన అవసరాన్ని నొక్కి చెప్పేందుకు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలనుకుంటున్నా. బెంగళూరులో నా ఫామ్ హౌస్ కోసం నేను చేసిన వాటిని ఇక్కడ పంచుకుంటున్నా. రీఛార్జ్ బావులకు ఉపరితల నీటి ప్రవాహాన్ని నిర్దేశించడానికి తగిన వాలుతో సైట్ అంతటా వ్యూహాత్మక పాయింట్ల వద్ద ఇరవై నుంచి ముప్పై ఆరు అడుగుల లోతు రీఛార్జ్ బావులు ఏర్పాటు చేయబడ్డాయి. ప్రతి బావిలో వడపోత వ్యవస్థ ఉంటుంది. వివిధ కంకరతో కూడిన సిల్ట్ ట్రాప్ అంటే రాతి పరిణామాలు ఇసుక పొరల గుండా నీరు వెళ్లేందుకు వీలుగా ఉంటుంది. రీఛార్జ్ వెల్ రీఛార్జ్ ఫిట్తో పోలిస్తే ఎక్కువ నీటిని నిల్వ చేస్తోంది. లోతైన జలాశయాలను చేరుకోవడానికి ఉపరితలంలోని పోరస్ పొరల ద్వారా నీరు మరింత నెమ్మదిగా ప్రవహిస్తోంది. నేను ఫెర్మాకల్చర్ సూత్రాలను కూడా అమలు చేశా. ఫెర్మాకల్చర్ పర్యావరణాన్ని పునరుద్ధరింపజేసే వృత్తాకార సూత్రంపై పనిచేస్తుంది. దానిని స్వయంగా స్థిరమైనది చేస్తోంది. దానిని స్వయం స్థిరమైనదిగా చేస్తుంది. ఫెర్మాకల్చర్ యొక్క ప్రధాన ఫలితం నీటి డిమాండ్ తగ్గడం. నేల నుంచి బాష్పీభవన నష్టాన్ని తగ్గించే తోటను ఉపయోగించి తగిన గ్రౌండ్ కవర్తో పాటు చనిపోయిన ఆకులు, కలప చిప్పులను ఉపయోగించి కప్పడం ద్వారా ఇది సాధించబడుతుంది. ఈ చర్యలు తీసుకోవడం ద్వారా మనం నీటిని సంరక్షించుకోవచ్చు మరియు వర్షపు నీరు సంరక్షణను మెరుగుపరుచుకోవచ్చు మరియు పర్యావరణ అనుకూల గృహాలు నిర్మించవచ్చని కన్నడ భాషలో chiranjeevi రాసుకొచ్చారు.